హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చేయబోయే రెసిపీ సాంబార్ అండి. సాటర్డే కోసం పర్ఫెక్ట్ మీల్ ఇది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా కళాయి పెట్టేసుకున్నాను. దీనిలో నూనె వేసుకుంటున్నాను, 2 గరిటెల నూనె. తరువాత 3 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇది కొంచెం చిటపటమన్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బల్ని ఇలా క్రష్ చేసి వేసుకుంటున్నానండి. తర్వాత పావు స్పూన్ మెంతులు వేసుకున్నాను అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు, ఇది కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను అండి, చిటికెడు ఇంగువ. ఇప్పుడు దీనిలో ఒక్కొక్కటిగా వెజిటేబుల్స్ వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఇలా 4 ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నానండి, త్వరగా కుక్ అవుతుందని. ఒక ఉల్లిపాయని 4 ముక్కలుగా, పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నానండి ఇలా. తర్వాత mullangi ని ఇలా కట్ చేసుకొని వేసేసుకున్నాను. క్యారెట్, ఇంకా బంగాళదుంప ముక్కల్ని ఇలా క్యూబ్స్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో ములక్కాయ వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. నాకు అవైలబుల్ లేకపోవడం వల్ల నేను వేసుకోలేదు. అది కూడా వేసుకొని ట్రై చేయండి. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం దీన్ని అంతా. తర్వాత పావు స్పూను పసుపు వేసుకుంటున్నాను అండి. పావు స్పూన్ పసుపు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలండి. నాకు ఒక 12 మినిట్స్కి ఇలా వెజిటబుల్స్ అన్నీ 70% కుక్ అయినాయండి. ఇప్పుడు దీనిలో టొమాటో యాడ్ చేసుకుంటున్నాను. టొమాటోని ఇలా చీలికలుగా చేసుకొని వేసుకుంటున్నాను. 2 టొమాటోస్ తీసుకున్నానండి. టొమాటో మొత్తం మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. లిడ్ పెట్టేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకుంటే త్వరగా మగ్గుతుందండి. నాకు వెజిటబుల్స్ అన్నీ మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయండి. చూడండి, అర్థమైపోతుంది చూడడానికి. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం మొత్తం. ఇప్పుడు దీనిలో నేను సాల్ట్ వేసుకుంటున్నాను అండి. నేను కళ్ళుప్పు యూజ్ చేశాను, మీరు నార్మల్ సాల్ట్ అయినా యూజ్ చేయొచ్చు. తర్వాత హాఫ్ స్పూన్ కారం, ఇంకా 1 స్పూను సాంబార్ పౌడర్ వేసుకుంటున్నానండి. ఇది అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము.
ఇప్పుడు దీనిలో ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును నానబెట్టుకొని ఆ గుజ్జు వేసుకుంటున్నానండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ముక్కలన్నీ ఈ పులుసులో ఒక్కసారి ఉడకనిద్దామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకొని కొంచెం సేపు కుక్ చేసుకుందాము. చూడండి ఇలా. దీనిలో ఇప్పుడు నేను ఉడికించుకున్న పప్పు యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. దీనిలో సరిపడినంత వాటర్ వేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. దీనిలో ఒక మరుగు వచ్చిన తర్వాత నేను ఒక 1 ఇంచ్ బెల్లం యాడ్ చేసుకున్నాను అండి. టేస్ట్ చాలా బాగా వస్తుంది బెల్లం వేసుకోవడం వల్ల. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలో కొంచెం కరివేపాకు వేసుకున్నాను అండి. ఇలా సాంబార్ మరిగేటప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. చూడండి, మంచిగా సాంబార్ మరిగిపోయినాయి. ఇంకా దీనిలో కొత్తిమీర యాడ్ చేసేసుకుందాము. కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. గుమగుమలాడే సాంబార్ రెడీ అయిపోయిందండి. చూడండి, మంచి టెక్స్చర్ వచ్చేసింది. రైస్కి కానీ ఇడ్లీకి కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Thanks for watching.